ఒక చిన్న ఉద్యోగం పట్టుకొని ఇంత దారుణంగా నువ్వు మాట్లాడడం వీడియో కాల్లో మాట్లాడించుకొని నేను ఎంపీ చేసుకునేంత అంత దిగజారే కుటుంబం పరిటాల కుటుంబం కాదని కూడా నేను చెప్తున్నాం అనవసరంగా పదే పదే చేతగానే మాజీ ఎమ్మెల్యే చెప్పిన మాటలు నువ్వు కూడా ఇని నువ్వు కూడా పేపర్లు తీసుకొని చదవడం అది కరెక్ట్ కాదు ఇక్కడ ఏం జరిగిందనేది ఒక్కసారి తెలుసుకోవాలని కూడా చెప్తున్నాం మరి ఈరోజు పదే పదే పోలీసుని కూడా చేస్తున్నారు ఒక ఎస్ఐ ఒక బీసీకి సంబంధించిన ఒక ఎస్ఐని ఆయన ఎందుకు టార్గెట్ చేసినారో అర్థం కాల ఆయన పదే పదే ఒక మాజీ సీఎం లెవెల్లో ఉండే వ్యక్తి ఒక బ్రోకర్ అంటాడు ఒక ఎస్ఐ వచ్చి మనం వీడియో కాల్లో మాట్లాడించినామంటారు మన ఆ ఎస్ఐ కూడా ఎన్ని కష్టాలు పడుకొని చదువుకొని తల్లిదండ్రులు కూడా ఎంత కష్టాలు పెట్టి చదివిచ్చుంటారు ఒక ఎస్ఐ అయితే ఎస్ఐది ఏముంటుందండి పై స్థాయి వాళ్ళు ఏం చెప్తే చేసేవాళ్ళు ఆ ఎస్ఐని ఏదో రకంగా ఆ తోపు చెప్పిన మాటలు నేని ఆ ఎస్ఐని ఏదో రకంగా సస్పెండ్ చేయించాల నీ గవర్నమెంట్లో ఉన్నాడు ఐదేళ్ళు ఆయన పక్కన పెట్టేసావు మళ్ళీ ఈ గవర్నమెంట్లో ఆయన కరెక్ట్గా జాబ్ చేస్తుంటే ఈ రకంగా వాళ్ళ వీడియో కాల్లో చే ఒకరితో పలికిచ్చు నువ్వు ఒక అబద్ధం చెప్పేది కాదు వీడియో కాల్లో మాట్లాడించాడు ఎస్ఐ అని చెప్తున్నావు మరి ఒక్కరితో అయినా మీరు పలికిచ్చారా పలికించగలరా అనవసరంగా మీరు పోలీసుల మీద కూడా పోవడం అది తప్పు అని చెప్తున్నాం ఎక్కడ చూసినా అంటున్నారు ఏ షార్ట్ షీట్ టీవీలో వచ్చినా పోలీసులను అడ్డం పెట్టి ఎక్కడ పడితే మా వాళ్ళంతా తండోపదండాలుగా వేలాది మంది వస్తున్నారు అడ్డుకుంటున్నారు అంటున్నారు రెండయ్యా ఎక్కడ అడ్డుకున్నారు ఒక్క ప్లేస్ చూపించండి మీరే సాక్షి ఛానల్ జిల్లాలో ఉండేటువంటి మండలాలు కోటు ఉంటాయంటే అవన్నీ తెచ్చి గొట్టాలు పెడుతున్నారు అడ్డుకున్నారు అడ్డుకున్నారు అడ్డుకుంటే మరి ఇంతమంది మూడు వేల మంది ఎట్లు వస్తారు హెలికాప్టర్ దగ్గరికి మూడు వేల మంది పైన ఎట్లొస్తారు ఉంటున్నా పోలీసే అనుకోంటే పోలీసే అడ్డుకోంటే ఒక్క వెహికల్ కూడా రాదు జగన్ దిగాల పోయి పరామర్శించి బండి ఎక్కిపోయే పరిస్థితి ఉండేది కానీ ఆ పరిస్థితి లేకోకుండా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా వద్దు ఎవరికైనా స్పేచ్ఛ ఉండాలా రమ్మనని బందోబస్తు పెట్టండి పంపించండి అని గౌరవంగా పంపించమనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మా నాయకుడే అనుకోని ఉంటే ఈరోజు నువ్వు ఈ మండలం మేక కూడా అడుగుపెట్టు మా కార్యకర్తలు మేమే అనుకోని ఉంటే ఈరోజు ఈ మండలం మేక నువ్వు అడగ పెట్టమని మరొక్కసారి పులివిందల ఎమ్మెల్యే గారు కూడా నేను పేరు కూడా నేను కూడా తెలియజేసుకుంటూ పదే పదే మీరు అనవసరంగా లేనివి ఉన్నట్లు సృష్టించి మాట్లాడడం కూడా అది కరెక్ట్ కాదు ఏది ఏమైనా ఈరోజు మాట్లాడిన ప్రతి ఒక్క వర్డ్ పచ్చి అబద్ధాల తప్ప దాంట్లో ఒక్కటి కూడా నిజం లేవు నేనే అన్న టీవీ ఆఫ్ చేయండి ఎన్ని పచ్చి అబద్ధాలు ఏదైనా కనీసం దాంట్లో నిజాలు ఉంటే వన్ పర్సెంట్ అబద్ధం చెప్పిన నైంటీ నైన్ పర్సెంట్ నిజాలన్నా ఉంటే చూడొచ్చు కానీ నైంటీ నైన్ పర్సెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా అబద్ధాలు తప్ప దాంట్లో ఒక్కటి కూడా ఒక మాజీ సీఎం అయ్యా నువ్వు నువ్వు పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుతున్నారు ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయాలని ఏదైనా ఇలాగ వచ్చినప్పుడు మీరు కూడా ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదని తెలుసుకొని వస్తే కూడా బాగుంటుందని కూడా చెప్తున్నాం ఈరోజు వచ్చినది కేవలం పరిటాల కుటుంబమును టార్గెట్ చేయడానికి లింగమయ ఫ్యామిలీని పరామర్శించేదానికి వచ్చిందే దానికి వచ్చినట్లు వచ్చి ఇవి ఇంత రాజకీయం చేసి ఈరోజు జగన్ రెడ్డి కూడా వెళ్ళారు ఏది ఏమైనా మా కార్యకర్తలు అందరూ కూడా ధైర్యంగా ఉన్నాం ఎవ్వరు కూడా ఎవరు ఎన్ని అడ్డంకలేసినా ఏది చేసినా కూడా ఎవరు కూడా భయపడే పరిస్థితులు ఇక్కడ లేరు అని జగన్ కూడా నేను తెలియజేస్తున్నాను తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి ఈరోజు నా మండలంలో జరిగిన లింగమైకి ఏమి న్యాయం చేస్తారనేది ఒక్కసారి సూటిగానే ఆయన కూడా నేను అడుగుతున్నా అన్న మా నాన్న చనిపోయాడు నాకి న్యాయం చెయ్యండి అని రెండు చేతులు ఎత్తి జోడించి ఒక రే సునీతమ్మ జోడిచ్చి అడిగితే కూడా ఆ తల్లికి నువ్వు న్యాయం చేయలేని వ్యక్తి ఈరోజు లింగమైకి ఏం న్యాయం చేస్తావయ్యా అని ఆయన్ని కూడా ఈరోజు నేను